అయ్యా రాధాకృష్ణ గారు, మీ పత్రికలో యూత్ అంకుల్స్, యంగ్ ఆంటీస్ అంటూ బ్యానర్ ఐటమ్ శీర్షికలు చూస్తుంటే సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? మీరు బయట ఏమైనా చేస్తుండొచ్చు, ఆ పైత్యాన్ని అంతా పత్రికల్లో కుమ్మరిస్తే ఎలా సార్? మీలాగా అందరూ తయారవ్వాలని ఈ బ్యానర్లు పెడుతున్నారా సార్ అంటూ ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన బ్యానర్ వార్తపై సోషల్ మీడియాలో నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. పత్రికలకి, ముఖ్యంగా పెద్ద మీడియా సంస్థలకు సమాజం పట్ల ఒక బాధ్యత ఉంటుంది. పెద్దలు, పిల్లలు, మహిళలు అందరూ మీ పత్రిక చదువుతారు. దయచేసి కాస్త జర్నలిజం విలువను పాటించండి సార్. అయ్యా రాధాకృష్ణ సార్, మీరు ఎంత యువతంకులైతే మాత్రాన ఇలాంటి హెడ్డింగ్లు పెడితే ఎలా అంటూ ప్రశ్నిస్తున్నారు. పాత్రికేయ గురించి, పాత్రికేయ విలువల గురించి గజ్జల మల్లారెడ్డి, శ్రీ శ్రీ నండూరి రామ్మోహన్ రావు, బూదరాజు రాధాకృష్ణ వంటి వారు గొప్పగా చెప్పారు. గొప్ప గొప్ప పుస్తకాలు రాశారు. కానీ నేటి రోజుల్లో వాటిని ఎవరు పాటిస్తున్నారు? అసలు అలాంటి పుస్తకాలను ఎవరు చదువుతున్నారు? సోషల్ మీడియా కాలం సాగుతున్న నేటి రోజుల్లో అన్నీ ఇన్స్టెంట్గానే మారిపోయాయి. చివరికి రాసే రాతలు, పెట్టే శీర్షికలు కూడా అర్థరహితంగా ఉంటున్నాయి. తెలుగునాట దమ్మున్న పత్రికగా చెప్పుకుంటున్న ఆంధ్రజ్యోతిలో సోమవారం నాటి ఎడిషన్లో యూత్ అంకుల్స్ యంగ్ ఆంటీస్ అని ఓ శీర్షికతో కథనం ప్రచురమైంది. వాస్తవానికి ఇలాంటి స్టోరీలు రాయాలనుకున్నప్పుడు, ప్రస్తుతం ఉన్న పరిస్థితిని అర్థమయ్యేలా చెప్పాలి అనుకున్నప్పుడు దానికంటూ హృదయంగా ఒక శీర్షిక ఉండాలి. 5 పదుల వయసుకు వచ్చినా సరే చాలా మందికి ఆరోగ్య స్పృహ పెరుగుతోంది. ఫిట్నెస్ను కాపాడుకుంటున్నారు, ఎరుకతో ఆహారాన్ని తింటున్నారు. అందువల్లే 5 పదుల వయసుకు వచ్చినా సరే యువతలాగే ఉంటున్నారు. అయినప్పటికీ యంగ్ ఆంటీస్, యూత్ అంకుల్స్ అని శీర్షిక పెట్టడం ఏంటో ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణకే తెలియాలి. అలాంటప్పుడు దమ్మున పత్రిక అనే ఉపశీర్షిక పెట్టుకోవడం ఎందుకో రాధాకృష్ణకు అవగతం కావాలి. ఇలాంటి రాతలు రాసి, ఇలాంటి శీర్షికలు పెట్టి కార్ రేస్, బైక్ రేస్ అంటూ ఎన్ని రకాల పోటీలు పెట్టినా పత్రిక సర్క్యులేషన్ పెరగదు, అది మొదటి స్థానానికి చేరుకోదు. చదువుతుంటే కాస్త ఇబ్బందిగా అనిపించినప్పటికీ ఇది నిష్ఠూర సత్యం. ఇంగ్లీష్ అనేది మనం మాట్లాడే భాషలో అనివార్యం అయిపోయింది. కాకపోతే కాసింత ఆ తెలుగును కూడా తెలుగు పత్రికలు బతికించకపోతే తెలుగు ఏమాత్రం వర్ధిల్లుతుంది, ఏమాత్రం మనుగడ సాధించగలుగుతుంది? బాడుగ నేతలు పెద్దల భూగద్దల భూం చేస్తున్నారు. రాజావారి భూ మర్ది అని శీర్షికలు పెట్టి విస్ఫోటనకర వార్తలు రాసిన ఆంధ్రజ్యోతి నిజంగా ఇలాంటి శీర్షికలు పెట్టడం అంటే పడిపోతున్న ప్రమాణాలకు నిదర్శనం అన్నట్టు ఈ స్థాయిలో వార్తలు ప్రస్తుతం అవుతున్నప్పటికీ రాధాకృష్ణ పట్టించుకోవడం లేదా? లేదా నిన్న ఆదివారం కాబట్టి డెస్క్ పెద్దలు లీవ్లో ఉన్నారా? సిటీ టాబ్లాయిడ్ ఫస్ట్ పేజీ వార్తను మెయిన్ ఎడిషన్ సెకండ్ బ్యానర్ వేశారంటే సెంట్రల్ డెస్క్లో పరిస్థితి ఎలా ఉందో ఆ మాత్రం అర్థం చేసుకోలేమా?